విడువను, నేను నిన్ను ఎడబాయను అని చెబుతూ ఉన్నప్పుడు మనుషులమైన మనము చాలా సందర్భాల్లో ఎవరి మీద విశ్వాసం? మనుషుల మీదే విశ్వాసం, కానీ దేవుని మీద విశ్వాసం మనకు కలగడంలా. చూడండి, మోషే కూడా అంతే. అయ్యా, నీ ముందు ఎన్ని సూచక క్రియలు ఉంచాను, ఎందుకు అనుమానపడుతున్నావు, ఎందుకు అవిశ్వాసము? నీవు ముందుకు నడువు, నిన్ను నేను నడిపిస్తా, నిన్ను నేను నడిపించి నీ గమ్యములకు చేర్చగలను, నీ ద్వారా అనేక కార్యములను జరిగించగలను, నీ ద్వారా నేను ఇజ్రాయేలీలను విడిపించబోతూ ఉన్నాను అని చెబుతూ ఉన్నప్పుడు మోషే దేవుని మాటకు కాదు కానీ ఎవరి తోడు కోరుకుంటున్నాడంటే మనుషుల యొక్క తోడు కోరుకుంటున్నాడు. జాగ్రత్త సుమ, మనం కూడా మనుషుల యొక్క సహాయము వద్దు అని నేను చెప్పడం లేదు, కానీ మనుషుల యొక్క సహాయము కన్నా మనకు ఎవరి సహాయం కావాలి? దేవుని యొక్క సహాయము కావాలి.